నమస్తే అండి, మాది Hanuman wholesale Vaishnavi market, shop number తొంభై అండి, గుంటూరు అండి. మా శారీస్ మాత్రం ఇది బ్లౌజ్కి శారీకి బ్లౌజ్కి వర్క్ వస్తుంది. రేటు కూడా చాలా తక్కువ పెట్టామండి, రెండు వందల ఎనభై రూపాయలండి. చీరా జాకెట్ రెండు వందల ఎనభై రూపాయలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ రేట్లు ఇవి. కట్ట కట్ట తీసుకోవాలండి. కట్టగా ఆరు రంగులు వస్తాయి, ఆరు కూడా మంచి కలర్స్ అండి, నెంబర్ వన్ కలర్స్. ఇది ఓన్లీ సేల్స్ చేసుకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి, రెండు వందల ఎనభై రూపాయలు. సేల్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు ఒక్కసారి మా షాప్కు రండి, నచ్చితేనే కొనండి అమ్మా.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీరు చూడొచ్చు ఇక్కడ చక్కగా బ్లౌజ్ చూసి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారండి. మనకి ఎప్పుడైనా కాంట్రాస్ట్ ఇస్తేనే శారీ లుక్ కానీ బ్లౌజ్ అపియరెన్స్ కానీ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ లో ఉంటే బ్లౌజ్ వచ్చేసి మనకి థిక్ గ్రీన్ కి విత్ మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. విత్ ఫ్లవర్స్ తో కూడా చాలా బాగుందండి. మనకి టూ హ్యాండ్స్ వస్తుంది. అండ్ కట్ వర్క్ స్టైల్ అయితే కూడా ఇక్కడ చూ వచ్చింది చూడండి. కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. టూ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. మనకి బ్లౌజ్ వర్క్ వచ్చే శారీస్. ఇది వచ్చేసి మనకి గ్లిటర్ టైప్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది మనకి వాషబుల్ ఏనండి. లుక్ అయితే చూడండి, పిక్ లో చూపించినట్లయితే వస్తుందండి. మనం త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కుట్టించుకున్నా లేకపోతే హాఫ్ హ్యాండ్స్ ఎలా అయినా సరే టూ హ్యాండ్స్ కి అయితే వర్క్ అయితే కంపల్సరీగా ఉందండి. అండ్ అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. చక్కగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళైతే చక్కగా బాక్స్ బాక్స్ తీసేసుకోవచ్చు అండి. ఇంత తక్కువ ప్రైస్ కి మనకి ఈవెన్ బ్లౌజే ఉంటుందండి. దాదాపు టూ హండ్రెడ్ అట్లాగా మనం బయట సింగిల్ బ్లౌజ్ తీసుకుంటేనే చక్కగా మనం ఇట్లా అయినా శారీ తీసుకొని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం ఎలాగైనా శారీ పర్పస్ గానే యూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. లైట్ కలర్ కి థిక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మనకి కాంట్రాస్ట్ అయితే చాలా లుక్కబుల్ గా ఉందండి. ప్రతి దానికి చూడు మనకి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారు. బ్లౌజ్ లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. అక్కడక్కడ మనకి బంచెస్ కూడా ఇచ్చారు. శారీస్ అయితే మాత్రం కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. బోటిక్ వాళ్ళకైనా, షాపుల వాళ్ళకైనా, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా ఇంత తక్కువ ప్రైస్ లో మనకి బెస్ట్ మార్జిన్ అయితే ఉంటుందండి. సో ఒక్కసారి మీరైతే షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నంబర్ తొంభై, మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లో ఉంటుందండి షాపు. మనకి ఫస్ట్ క్లాస్ లో ఉంటుందండి. మనకి షాప్ అయితే చాలా జెన్యున్ ప్రైజెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర.
శారీస్ అండి ఇవి బాగా ఉంటాయండి. వర్క్ బ్లౌజ్కి వర్క్ వస్తుందండి. చాలా ఐటమ్ అండి. రేటు కూడా రెండు వందల అరవై రూపాయలు చీరా జాకెట్. శారీ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది.
ఇవన్నీ మనకి బ్లౌజ్ వర్క్ లో మనకి చాలా సింపుల్ గా చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. ఇవన్నీ మీకు అసలు చూస్తే మామూలుగా లేవండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ బయట మనం చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. క్రాస్ స్టైల్ అయితే మనకి డిజైన్ అయితే వచ్చిందండి, ఎలివేట్ చేశారు. మనకి బార్డర్ కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఇది కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
రెండు వందల అరవై రూపాయలు.
అమ్ముకునే వాళ్ళైతే మాత్రం ఈ వీడియో చూస్తే తప్పకుండా తీసుకుంటారండి. అలా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ప్రతి దానికి మనకి బ్లౌజ్ వర్క్ అయితే వచ్చేసిందండి. మనకి శారీ లుక్ వచ్చి మనకి సింపుల్ గా ఉండి బ్లౌజ్ హెవీగా కావాలి అనుకునే వాళ్ళ కోసం అయితే డెఫినెట్ గా ఈ శారీ తీసుకోవచ్చండి. చక్కగా బాక్స్ బాక్స్ తీసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైస్ లో ఇంత మంచి శారీస్ అయితే వస్తున్నాయండి. ప్రతి దానికి ఇదిగో పిక్ అయితే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు బ్లౌజ్ వర్క్ కూడా నేను చూపిస్తున్నాను. ఇది వచ్చి మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. థ్రెడ్ వర్క్ విత్ చమ్కీస్ తో అయితే హైలైట్ చేశారు. మనకి టూ హ్యాండ్స్ కి వస్తుందండి. ప్రతి బ్లౌజ్ కూడా మనకి టూ హ్యాండ్స్ కి అయితే వస్తుందండి. పర్ఫెక్ట్ గా మనం త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకున్నా, షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నా, ఎలా పెట్టించుకున్నా అయితే బాగుంటదండి. ఇవన్నీ కూడా మనకి సింపుల్ లుక్ లో చాలా నీట్ గా ఉంటాయండి.
అమ్ముకోవడానికి అయితే చాలా లాభాలు వస్తాయండి. చీర తీసుకెళ్తే ఎమ్మటైపోతాయి చీరలు. మీకు రేటు కూడా చాలా అనుకూలంగా ఇస్తున్నామండి. రెండు వందల అరవై రూపాయలు చీర జాకెట్. మీకైతే అమ్మ ఇంటికి వెళ్ళగానే నాలుగు వందల రూపాయలు చీరగా లాభం వస్తుందండి. నెంబర్ వన్ ఐటమ్ అండి, సూపర్గా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఎందుకంటే కేవలం రెండు వందల అరవై రూపాయలకు మనకి మార్కెట్లో ఎక్కడ ఇస్తున్నారండి ఈ శారీస్. మనకి బ్లౌజే కంప్లీట్గా ఒక బ్లౌజ్ వచ్చి మనకి టూ హండ్రెడ్ అలా పడుతుంది. అండ్ శారీ కూడా వస్తుంది మనకి కేవలం రెండు వందల అరవై రూపాయలకి మాత్రమేనండి. హోల్సేల్ ప్రైస్. సింగిల్ ఒక్కటి కావాలంటే షాప్ విజిట్ చేయాలండి. మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ కలర్ శారీ అండి. విత్ మనకి శారీకే కట్ వర్క్ వచ్చింది చూడండి. ఇప్పుడు కట్ వర్క్ శారీస్ కూడా బాగా మంచి ఫేమస్ అన్నమాట. మనకి cut work blouse, cut work sari. ఇందాక మనం చూసింది మాత్రము శారీ మాత్రం మనకి డిఫరెంట్ గా వచ్చింది. దీనికి కట్ వర్క్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి పింక్ కలర్ దానికి ఆపోజిట్ లో మనకి ఎల్లో కలర్ గానీ పింక్ కలర్ గానీ అన్ని కలర్ కాంబినేషన్ తో అయితే బ్లౌజ్ హైలైట్ చేశారండి. ప్రతి దానికి మనకి కట్ వర్క్ స్టైల్ అనమాట. ఇది ఇంకా సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు, ఈవెన్ కాలేజ్ మనకి టీచర్స్ కానీ ఈవెన్ జాబ్ పర్పస్ ఉన్న వాళ్ళకి ఇలాగ సింపుల్ గా ఉండాలి, మనకి బ్లౌజ్ మాత్రమే హైలైట్ అవ్వాలి అనుకున్న వాళ్ళ కోసం మాత్రం అనమాట ఈ శారీస్. ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళైతే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అండి. అంత తక్కువ ప్రైజెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే మాత్రం.
మూడు వందల రూపాయలు ఇచ్చామండి రేటు. ప్లెయిన్ చీర, cut work sari, cut work blouse, తర్వాత వర్క్ జాకెట్ సూపర్గా ఉన్నాయండి.
ఓకే,
శారీ మాత్రం మూడు వందలండి. ఈ రేటు కూడా ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇస్తామండి. ఒక చీర కావాలంటే ఆ రేటుకి ఇవ్వమండి. ఒక చీర కావాలంటే షాప్ కాడికి రండి. మీరు కట్టలు కావాలంటే ఒక్కొక్క కట్టకు ఒక్కొక్క రంగు, కట్టకు వచ్చి ఆరు రంగులు వస్తాయి. మొత్తం పన్నెండు కలర్స్ అండి. రెండు కట్టల్లో రెండు రకాలు వస్తాయి, రెండు లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇవి అయితే నెంబర్ వన్ కలర్స్ అండి. బాగా సేల్స్ ఉన్నాయండి. మూడు వందల రూపాయలు అమ్ముకునే వాళ్ళ కోసమేనండి రేట్లు, స్పెషల్ రేట్లు అనమాట.
అమ్ముకునే వాళ్ళైతే మాత్రం అసలు డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. మీరు బండిల్ బండిల్ తీసుకోవచ్చు, అంత బాగుంటాయండి. కంప్లీట్గా మీకు మార్జిన్ అయితే డెఫినెట్గా ఇస్తాయండి ఈ శారీస్. ట్వెల్వ్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మీకు ఇంకా కావాలి అంటే ఒక్కసారి వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్ అయితే చేసి చూసుకోవచ్చు. లేదా మీకు వీడియోలో చూపించిన శారీస్ అయితే కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నేను స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తానండి. ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. జెన్యున్గా తీసుకుంటేనే కాల్ చేయండి, లేదంటే ఎవరి టైంని వేస్ట్ చేయొద్దు. ప్రతిసారి నేను అదే చెప్తాను. వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే ఒక్కసారి షాప్ విజిట్ చేస్తే ఇక్కడ ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుంది. చూడండి, మనకి ఇలా బండిల్స్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందండి. వాళ్ళ దగ్గర కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. సో ఒక్కసారి లోకల్ వాళ్ళైతే షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. రాలేని వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. మినిమంలో మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఆర్డర్ అయితే వేస్తారండి. సింగిల్ శారీ అయితే మాత్రం కష్టం అండి. సింగిల్ శారీ వేయాలంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అలా కావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. లేదు మాకు కావాలి అనుకుంటే ఇంకా బల్క్గా వాళ్ళ దగ్గర స్టాక్ అయితే ఇట్లా రెడీగా ఉందండి. సో మీరు బల్క్ స్టాక్ అయినా తీసుకోవచ్చు.